పాసిపోయింది తింటే అమ్మకి బాధ రాదు, కోపం రాదు. అలాగా ఇప్పుడే మేము స్వామి నేను మాట్లాడుకున్నాం, సురేంద్ర స్వామి. ఆ మత్స్యగిరిలో మత్స్యగిరిలో చేపలకి నామాలు ఉంటాయి. నేను ఎప్పటి నుంచో విన్నాను, చూడలేకపోయాను. రాజ్కుమార్ గుర్తుపెట్టుకో, వెళ్ళలేదు ఇంతవరకు. అలా అనుకుంటున్నా, ఇవాళేమో ఇంకో ప్రోగ్రాం ఉంటామా అవ్వలేదు, నన్ను మైండ్లో పెట్టుకో రష్యన్, అది వెళ్ళాలి ఎప్పటి నుంచో అనుకుంటా. అసలు చేపలకి తల మీద నామాలు ఉన్నాయంటే ఆ?
తొండలకు కూడా ఉంటాయి స్వామి. తొండలకు కూడా, తొండలకి తొండ తొండ ఉంటుంది, తొండలకు కూడా ఉంటుంది.
ఆ? ఆ? ఆ.
అంటే ఒకటి మత్స్య అవతారం, ఫస్ట్ అవతారం మత్స్య అవతారం కాబట్టి నృసింహస్వామి ఆ స్వామివారు
కదా మత్స్యనారాయణ. అంటే నేను అనేది మనం ఏదో చెప్పడం కాదు. అంటే ప్రభుపాదుల వారు మా స్వామి చెప్తారు, this is not concocted story. అంటే ఉన్నది, భగవంతుడు ఉన్నాడు అనడానికి సత్యం, సత్యం నిదర్శనం. అందుకే నేను ట్రిపుల్ ఆర్ మర్చిపోయినా పర్లేదు, త్రిబుల్ ఈ మర్చిపోకూడదు అంటాను. E for evidence, E for ethics, E for epics. మనకి ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉన్నాయి, మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి. సెన్స్ లేనోడే ధర్మం విడిచిపెడతాడు. కాబట్టి మనం ఇటువంటి వైభవం కలిగినటువంటి నేలలో పుట్టినందుకు, ఇంతమంది ఋషులు యొక్క వారసులమైనందుకు ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని, ఈ నేలని కాపాడుకోవాలి. దానికోసమే ఈ తాపత్రయం ఎలాంగ్ విత్ this త్రయం. స్వామి జై శివనారాయణ, జై శివనారాయణ. అమ్మ అమ్మ నాన్న అమ్మ హరే కృష్ణ తల్లి.
హోల్డ్ హోల్డ్.
హరే కృష్ణ.
ఏం పేరు?
కృతిక్ష అండి.
భలే భలే. కృతిక్ష ఎన్ని నెలలు?
పదో నెలండి.
ఓ బజ్జుందా బంగారు తల్లి. అమ్మ హరే కృష్ణ తల్లి.
స్వామి నమస్తే, ఆశీర్వాదం స్వామి
అమ్మ హరే కృష్ణ తల్లి. దారా పర్లే పర్లే,
కాలు పట్టుకో, కాలు
పిల్లలకి.
చిన్న బిడ్డలు పర్లేదు, పిల్లలు ఓకే, పిల్లలు ఓకే. శ్రీకృష్ణ మంత్రి ఏం చదువు?
బాబుకి వినిపించేది స్వామి, ఈ మెషిన్ ఉంది, ఒకవైపే వినిపిస్తుంది, అది కూడా హాఫ్ చెవి.
ఓ ఏం పేరు నీ పేరు?
అంకిత్.
అంకిత్. నీ పేరు?
రిషిత.
రిషిత. ఎవరు కాదు?
లేదు లేదు.
ఆశ్చర్య నాన్న, కాలు తాగకుండా నాన్న, నాన్న పెద్దోళ్ళు కాలు తాగకండే, పిల్లలు తగిలినా పర్లేదు నాన్న, పెద్దోళ్ళు తాగకండి నాన్న.
కాలు పట్టుకో, కాలు పట్టుకో, దూరం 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 దూరం, కాలు పట్టుకో, దూరం దూరం దూరం
నాన్న అంకిత్
అంకిత్.
అంకిత్, దూరం నుంచి, దూరం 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 అమ్మ, కాలు పట్టుకో.
నాన్న ఆడు వదిలేసాం, పర్లేదు. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై యాదాద్రి లక్ష్మణ సింహదేవ భగవానికి. తల్లి మంత్రం జపం చేయించండి అంకిత్తు తల్లి.